ఏ చెల్లిపోతు ఒక్కటేనా ఎవరు తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయి క్రమణ సారీ సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటు ఇక ఇక్కడ నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరావు కులాస అయినా నీకు శుభవార్త జేబుతోని పిలిపించాను ఏంటి గురించి నీకు శుక్రమహాదశ ప్రారంభమో పోతు అంటే శని సార్ అయిపోయినట్టే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే విధంగా మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టబల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురుజీ ఏమీ చెయ్య వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుని తాగుతాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురుజీ ఏంట్రా నుంచి మీకోసం ఎదుగుతున్నాను రా ఇక్కడేం చేస్తున్నారు ఏ మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానాడా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారు అమ్మన్నాడు గురుజీ చూసారా చదువులో చెప్పింది నిజమే మరి శుక్రమాదే మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే ఆయన నేను చెప్పింది ఆహా సాక్షాత్తు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పాను కదా ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం సార్ సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం Ha <laughs> ha. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాటరీ అంటే తక్కువ ఉంటది కదా అరేపడి మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఎందుకి మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింక బంక బంకా హెచ్పి సి ఎల్ హెచ్పి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికైనా మీకు ఎందులో కావాలో చెప్పండి ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నీ చాల్స్ అనుకోలేదు మీరు సడన్ గా జింకు

ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు మీద జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ మీద కూర్చోండి మాకు జిఎం కావాలి ఆ సరే కానీ పాపం ఈ ఉద్యోగాలకి టోపీలు పెడితేనే వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్లో నా స్కిల్ ప్లేట్లేదు నాకు బంకులో గారి కన్ఫ్యూజ్ చేయగా అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ చేస్తావు భగవాన్జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటాను మా గడబులు విషయం మీరు అపార్థం చేసుకోవాకంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమిటి చాలు నేను డబ్బులు విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకే నేను ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పుడు అంత డబ్బు అంటే కష్టం కానీ నా కెరటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాక పెట్టకండి రే ఆ గోల్సివరా తొందరగా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేరు అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇవ్వసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త పట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు భగవాన్ గారు సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సరే మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకి ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం మీ భగవాన్ గడు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఓటమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు కాపాడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు గేమ్స్ లో సార్ ఆ స్పోర్ట్స్ కోటలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ అన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవుతుంది సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబిసిడీ లో వస్తే అసలు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి నెక్స్ట్ పొలిటిషియన్ వాజ్పే ఏబీసిడి లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అడెవడురా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు పిఎస్ కు అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏవి షెడ్యూల్ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం గల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తా వస్తా మికియ్ మికియ్ अरे अरे ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు

ఆయన వెళ్ళిపోడు మీరు మామూలు పెట్టుకుని ఉద్యోగాలు చాలు అన్నారు చివరికి గ్రహాల ఉద్యోగాలు అలా ఉంది అనకండి ఆ గ్రహాలు అలా మూవైలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు కెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంత బ్రహ్మచర్యం తప్పదు ఇళ్ళకి ఇప్పుడు అపే తందరే ఉండలేండి నేను బైల్ దెర్తాను స్వామీ మిక్స్ల్ టచ్

అర్థమైంది కాపర్ గన్ గురూజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడంటే బేస్ సంఖ్యే కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈ సాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దన పదండి

మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకి ఏం లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్‌క్యూజ్ మీ హ్ ఎవడది నీ నంబర్ ఎంత నోటీసివా 패సెంజర్ని మేమో పాసెంజర్లేమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యు సీతం బాస్ ఏట్ నంబర్ తో నీకేంటై బనే అరే సీట్ నా దేని రా కూచ రా కూచ రామాయన కూచరా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోని సొల్యూషన్ ఐ యామ్ వెంకీ సీతం بیٹా ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గాడుతున్నాను మీ బెడ్ నంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి ఈసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే

నాకు కో కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పి కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పంకం చెప్తారా ఇవ్వండి పిల్లాడు దగ్గర కూల్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షస్లా తాగితే వాడు రాక్ష మంచి వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ నెంబర్ రండి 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 మొక్క గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడు ఏదో ఆవిడ తెలియదు మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒక్క రోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజర్ రండి జరిగమ్మా జరిగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలర్జీ తాగక ఇచ్చారు కదా చూడండి సార్ మా కూడకి తాగేస్తా అరే పోరాడు అడుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చి తాగొచ్చు కాదే దాగు

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండి అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ ఏనా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రేస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాను వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడ ఉన్నరా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ అనుకుంటా ఏడుచాడే అదో ఈ చేస్తాడ్రా ఎర్ర రాహుల్